హైదరాబాద్ నగరంలో మేము జాతీయ సాంస్కృతిక మహోత్సవాలు నిర్వహిస్తా ఉన్న ఈ రోజు నుంచి పీపుల్స్ ప్లాజాలో జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు అనేక రాష్ట్రాలకు సంబంధించినటువంటి కళాకారులు సాంస్కృతిక ప్రదర్శన ఇస్తారు. అదేవిధంగా వివిధ కళలకు సంబంధించినటువంటి ప్రదర్శన ఉంటుంది. కాబట్టి హైదరాబాద్, హైదరాబాద్ చుట్టుపక్కల telangana ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, ప్రతిరోజు సాయంకాలము ఐదున్నర గంటలకు ఈ యొక్క నాలుగైదు రోజుల పాటు ఈ సాంస్కృతిక ఉత్సవాలు జరుగుతాయి. ఇందులో భాగంగానే టెక్స్టైల్ మినిస్ట్రీ ద్వారా ఐదో తేదీ నాడు సాయంకాలం నాలుగు గంటలకు సారీ వాకథాన్ అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. దాన్ని కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి వివిధ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి గర్ల్స్, అదేవిధంగా టీచర్స్, అదేవిధంగా ఎన్జిఓస్, వివిధ ఆర్గనైజేషన్స్లో ఉండేటువంటి మహిళలు అందరూ కూడా మొదటిసారిగా మన హైదరాబాద్ నగరంలో సారీ వాకథాన్ ఉంది. దీన్ని అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కూడా, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున జరిగేటువంటి కార్యక్రమం సారీ వాకథాను. దీన్ని కూడా అందరూ రావాల్సింది. అది కూడా పీపుల్స్ ప్లాజా నుంచి ప్రారంభమవుతుంది. ఎక్కడైతే సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో అక్కడే నాలుగు గంటలకు ప్రారంభించి దేశవ్యాప్తంగా టెక్స్టైల్ మినిస్ట్రీ యొక్క టెక్స్టైల్ ఇండస్ట్రీ ముఖ్యంగా చేనేత కార్మికులను ప్రోత్సహించే దృక్పథంతో, చేనేత కార్మికులకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే దృక్పథంతో ఈ యొక్క ముఖ్యంగా సారీస్ వీవింగ్ చేసేటువంటి కార్మికులు ఏదైతే ఉంటారో వాళ్ళని ఆదుకునేటువంటి దృక్పథంతో ఈరోజు సారీలకు సంబంధించినటువంటి ప్రమోషన్ కార్యక్రమం చేపట్టింది. అందులో భాగంగా ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో కూడా సారీ వాకథాన్ జరిగింది. మన హైదరాబాద్ నగరంలో telangana రాష్ట్రంలో మొదటిసారిగా ఈ యొక్క సారీ వాకథాన్ కార్యక్రమము మరి ఐదో తేదీ నాలుగు గంటలకు నెక్లెస్ రోడ్డు పీపుల్స్ ప్లాజా నుంచి ప్రారంభమవుతుంది. నేను హైదరాబాద్ ప్రజలను కోరుతున్నాను, కుటుంబ సమేతంగా రండి, ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించండి. ఐదో తేదీన జరిగేటువంటి ఈ యొక్క సారీ వాకథాన్లో కూడా మహిళలు కూడా, ఇళ్లలో ఉండేటువంటి మహిళలు కూడా అందరూ కూడా పాల్గొనవచ్చు. కండిషన్ ఒకటే, సారీ ధరించినటువంటి మాతృమూర్తులకు మాత్రమే, మరి అక్కా చెల్లెలకు మాత్రమే, అందులో మహిళలకు మాత్రమే అందులో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ రావాల్సిందిగా, ఇంక్లూడింగ్ మీడియాకు సంబంధించినటువంటి మరి ఉమెన్ సెక్టార్ ఏదైతే ఉన్నదో వాళ్ళకు కూడా ఆహ్వానిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.